రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల మొక్కలు నాటేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఈఎస్ఐ ఆసుపత్రి ప్రాంగణంలో డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా మేయర్ గుండు సుధారాణితో కలిసి సురేఖ మొక్కలు నాటారు. మొక్కలను కాపాడేందుకు ఈసారి ప్రభుత్వం పన్నెండు ఫీట్లున్న మొక్కలను నాటేందుకు ఏర్పాటు చేశారని తెలిపారు. రాష్ట్రమంతటా డెబ్బై ఐదవ వనమహోత్సవాలను అధిక మొక్కలు నాటి విజయవంతం చేయాలని సురేఖ పిలుపునిచ్చారు.
ఈ ఏడాది డెబ్బై ఐదవ వసంతంలోకి అడుగిడినందుకు మన రాష్ట్రాన్ని వజ్రోత్సవ వన మహోత్సవ దినంగా వీటిని జరుపుకుంటా ఉన్నాము. మొన్న ఏడవ తేదీన మన ముఖ్యమంత్రి గారు మరి ఇక్కడ వచ్చి వారి చేతుల మీదుగా ఇరవై తొమ్మిదవ తేదీ ఇక్కడ అంకురార్పణ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నేను సత్తుపల్లికి కూడా వెళ్ళి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని అక్కడ ప్రజల భాగస్వామ్యంతో చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై కోట్ల రెండు వేల మొక్క అంటే మొక్కలను నాటాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించడం జరిగింది. దాంట్లో ఇక్కడ టార్గెట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పి డిఎఫ్ఓ గారు చెప్తా ఉన్నారు. మనం సెకండ్ పొజిషన్ లో ఉన్నామన్నారు. దయ ఎన్ని సంవత్సరాలు పడుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఈ రోజు మనం నాటిన మొక్క ఏ ముప్పై నాలుగు ముప్పై సంవత్సరాలకో నలభై సంవత్సరాలకో మనం కొట్టి కొట్టేసిన చెట్టు అంత పెద్దగా అవుతుంది. కాబట్టి దీని మీద మనం ప్రత్యేక అడవిలోకి వెళ్ళి అక్కడ నుంచి పండ్లు అవి ఇవి తెచ్చుకున్నట్టు బయట అమ్ముకుంటా ఉంటారు. వాళ్ళకి జీవనోపాధి కూడా కల్పించడం అలా అవుతామని చెప్పి మేమందరికీ కూడా సూచించడం జరుగుతూ ఉంది. డిఎఫ్ఓలందరికీ కూడా మరి పరిశ్రమలు ఎక్కువగా దినదినాభివృద్ధి చెందుతున్న తరుణంలో వాతావరణ కాలుష్యం పెరుగుతున్న సమయంలో వాటికి మనం ఆల్టర్నేట్ గా మనం మనల్ని రక్షించుకోవాలంటే తప్పనిసరిగా చెట్లను ఎక్కువగా పెంచాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.